Top YouTubers రెండు వేల ఇరవై నాలుగు భారతదేశంలో దూసుకెళ్తున్న యువ టాలెంట్. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక ప్రజాదరణ పొందిన యూట్యూబర్లను కనుగొనండి. విభిన్నమైన కంటెంట్ మరియు మిలియన్ల యాక్టివ్ యూజర్లతో యూట్యూబ్ శక్తివంతమైన వేదికగా మారింది. మ్యూజిక్ వీడియోల నుండి హాస్య స్కిట్ల వరకు, వ్లాగ్లు నుండి గేమింగ్ ఛానెళ్ల వరకు, యూట్యూబర్లు భారీ ఫ్యాన్బేస్ను సృష్టించి అద్భుతమైన విజయాన్ని సాధించారు. ఎవరు టాప్లో ఉన్నారో తెలుసుకోవడానికి మరియు వారి ఆసక్తికరమైన ప్రయాణాలు మరియు విజయాల గురించి మరింత తెలుసుకోవడానికి వేచి ఉండండి. టాప్ ఐదు. ఒకటి carryminati ముప్పై ఎనిమిది పాయింట్ మూడు మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లతో అజీ నగర్ అని కూడా పిలువబడే carryminati భారతదేశంలో టాప్ యూట్యూబర్లలో ఒకరు. అతని ఛానల్ రోస్టింగ్ మరియు హాస్య కంటెంట్కు ప్రసిద్ధి చెందింది. అతని వినోదభరితమైన వీడియోల ద్వారా అజీ భారీ ఫ్యాన్బేస్ను సంపాదించుకున్నాడు. రెండు టోటల్ గేమింగ్ ముప్పై నాలుగు పాయింట్ ఏడు మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లతో అజ్జూ భా అని ప్రసిద్ధి చెందిన అజయ్ నడుపుతున్న టోటల్ గేమింగ్ భారతదేశంలో టాప్ గేమింగ్ యూట్యూబర్లలో ఒకరు. ప్రధానంగా గరీనా ఫ్రీ ఫైర్ మరియు పబ్జీ వంటి ప్రముఖ గేమ్లపై దృష్టి సారించి మొబైల్ గేమింగ్పై కేంద్రీకృతమై ఉంది. మూడు టెక్నో గేమర్స్ ముప్పై రెండు పాయింట్ ఆరు మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లతో ఉజ్వాల్ చౌరసియా నడుపుతున్న టెక్నో గేమర్స్ గేమింగ్ కమ్యూనిటీలో ప్రముఖ యూట్యూబ్ ఛానెల్. గేమ్ ప్లే వీడియోలు, గేమ్ల రివ్యూలు మరియు ట్యుటోరియల్స్తో సహా విస్తృత శ్రేణి గేమింగ్ కంటెంట్ను అందిస్తుంది. నాలుగు మిస్టర్ ఇండియన్ హ్యాకర్ దిల్రాజ్ సింగ్ సృష్టించిన ప్రముఖ YouTube channel mister Indian hacker ముప్పై పాయింట్ ఐదు మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లతో లైఫ్ హ్యాక్లు, సైన్స్ ప్రయోగాలు మరియు డిఐవై ప్రాజెక్టులపై దృష్టి సారించిన ఉత్తేజకరమైన మరియు విద్యాపరమైన కంటెంట్కు ప్రసిద్ధి చెందింది. ఐదు రౌండ్ రెండు హెల్ జాయం, వసీం మరియు నాజిమ్ అనే ముగ్గురు స్నేహితులచే నడుపబడే ప్రముఖ యూట్యూబ్ ఛానెల్ రౌండ్ రెండు హెల్ ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లతో అన్ని వయసుల వీక్షకులను ఆకర్షించే కామెడీ స్కిట్లు, ఫన్నీ వీడియోల మిశ్రమాన్ని అందిస్తుంది. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.